హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ, ఎండు చేప, కోడిగుడ్లతో కర్రీ చేస్తున్నాను. ఈ మూడు కలిపి కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. వంకాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయో లేతగానే. ఇప్పుడు ఇవన్నీ శుభ్రం చేసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా కట్ చేసి గుడ్లు ఒలిసి పెట్టుకున్నాను. ఆనియన్స్, టమాటా, ఎండు చేపలు, వంకాయలు. ఇందులో కొంచెం ఉప్పు వేసి పెట్టాను వాటర్లోనే. స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నా. ఆయిల్ వేసి వేడైంది. ఈ గుడ్లు ఇందులో వేసుకోవాలి. గుడ్లన్నీ కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. గుడ్లు వేగిపోయినాయి, తీసేస్తున్నాను. వేయించుకోవడం ఇష్టం లేని వాళ్ళు అలా కూడా వేసేసుకోవచ్చు. మేమంటే ఎప్పుడో వేయించుకుని వేసుకుంటాం. ఇప్పుడు ఇందులో ఎండు చేపలు కూడా వేయాలి. ఇవి కూడా కొంచెం ఇవి కూడా వేగిపోయినాయి, తీసేయాలి. జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఈ వంకాయ కూరలో ఎండు చేప వేయడం వల్ల చాలా రుచి వస్తుంది. కొంచెం ఎండు చేప వేసినా చాలా చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం ఉప్పు వేస్తున్నాను ఉల్లిపాయలు మగ్గడం కోసం. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇందులో పసుపు కూడా వేసుకున్నాం కొంచెం. ఇందాక గుడ్లలో కొంచెం వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు వేసాను. వంకాయ ముక్కలు మగ్గేంత వరకు మళ్ళీ మూత పెడతాం. ఇప్పుడు మూత తీసుకుందాం. వంకాయ ఎలా సగం మగ్గింది కదా, ఇప్పుడు టమాటా కూడా వేసేయాలి. నేను 2 టమాటాలు, మీడియం సైజు 2 టమాటాలు వేసాను. ఈ టమాటా అంతా మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టుకోవాలి.
చూడండి, వంకాయ టమాటా మంచిగా మగ్గిపోయింది. ఇందులో కారం వేసేయచ్చు. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేస్తున్నాను, 1 స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ ఇందాక వేసాం కదా, మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ పోసాను, చాలు, వాటర్ ఎక్కువ అవసరం లేదు. వంకాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా మంచిగానే. ఇప్పుడు కోడిగుడ్లు కూడా ఇందులో పెట్టుకోవాలి. తర్వాత ఎండు చేపలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వాలి కొంచెం. మూత తీస్తున్నా. చూడండి, మంచిగా ఉడికిపోయింది అంతా. కదపకుండా అలా ఉంచాలి. కొంత మీడియం ఫ్లేమ్లో పెడితే అలా మంచిగా ఉడికిపోద్ది అంతా. ఇప్పుడు కొత్తిమీర చల్లుతున్నాను. ఉడికిపోయింది అంతా. స్టవ్ ఆపేసి డిష్లోకి తీసుకుందాం. డిష్లోకి తీసుకున్నాం చూడండి, వంకాయ ఎండు చేప కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.